నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ 23 నుంచి ప్రవాసులకు సంబంధించి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. రెసిడెన్సీ ఫీజులు పెరిగినాయి. అలాగే వీసాల విషయం కానీ లేకపోతే చట్టంలో కొన్ని కీలక సవరణలు అయితే కువైట్ ప్రభుత్వం ఆమోదించింది. అలాగే కువైట్లో ఎవరైతే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు కువైట్లో పనిచేసి ఇండియాకు వెళితే కానీ వాళ్ళు గరిష్టంగా 4 నెలలు మాత్రమే ఇండియాలో ఉండొచ్చు అనమాట. 4 నెలల లోపు కువైట్కి అయితే తిరిగి రావాల్సి ఉంటుంది. ఒకవేళ 4 నెలల లోపు వాళ్ళు తిరిగి కువైట్లోకి రాకపోతే 4 నెలల తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క అకామా కట్ అయిపోతుందని చెప్పేసి కొత్త చట్టం అయితే తెలుపుతూ ఉందన్నమాట. అలాగే చాలామంది ఒక డౌట్ అయితే అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళిన తర్వాత అకామా క్యాన్సిల్ అయితే వెంటనే వీసా పుడుతుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే మహిళలకైతే పుడుతుంది, కానీ ముఖ్యంగా డ్రైవర్లు అయితే అడుగుతూ ఉన్నారు, 4 నెలలు అకామా కట్ అయిపోయిన తర్వాత మాకు వీసా పుడుతూ ఉందా లేదా అని చెప్పేసి కొత్త చట్టంలో ఎక్కడైతే పొందుపరచలేదన్నా. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత డ్రైవర్లకు 2 సంవత్సరాలు వేచి ఉండకుండా వీసా పుట్టుతుందని చెప్పేసి ఎక్కడా చెప్పలేదన్నమాట. ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, వాటిలో ఎటువంటి వాస్తవం లేదు. పాత చట్టం ఏదైతే ఉందో అది అలాగే ఉందన్నమాట. ఏది ఏమైనా సరే కానీ చట్టాలు చేసేటప్పుడు కువైటీ ప్రజలకు అనుగుణంగా కువైట్ ప్రభుత్వం అయితే చట్టాలను మార్పు చేస్తుంది, కానీ ప్రవాసులకు అనుగుణంగా మార్పు చేసేది అతి తక్కువ శాతం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్ అన్న ఎవరైతే ఉన్నారో సాఫర్కు వెళ్ళిన తర్వాత 4 నెలల లోపు రాకుండా ఉంటే కానీ అకామా కట్ అయిపోతుంది. కానీ మళ్ళా కువైట్లో వీసా పుట్టాలంటే కానీ 2 సంవత్సరాలు వేచి ఉండాల్సి వస్తుంది. ఒకవేళ మీకు వీసా కావాలనుకుంటే కానీ మీ యొక్క అకామా 4 నెలల తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతే సూన్ వీసా మీద మీరైతే కువైట్కి రావచ్చు అనమాట. అలాగే మహిళలకు అలా కాదు, మళ్ళీ అయితే వీసా పుడుతుందన్నమాట. ఎందుకంటే కువైట్లో మహిళలకు డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఏది ఏమైనా సరే కానీ డ్రైవర్ల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.